హైదరాబాద్ నాంపల్లి ఇందిరా ప్రియదర్శిని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన ఫుడ్ ఫెస్ట్ విశేషంగా ఆకట్టుకుంది. కళాశాల విద్యార్థులు వివిధ రకాల ఆహార పదార్థాలను తయారు చేసి తమ ప్రతిభను ప్రదర్శించారు. తెలంగాణ రుచులకు సంబంధించిన 90 రకాల స్టాళ్లతో పాటుగా మెహందీ డిజైనింగ్, కళలు, చిత్రలేఖనం, కేశాలంకరణకు సంబంధించిన 30 స్టాళ్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. విద్యార్థులు చదువుతో పాటు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడంపై కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య చంద్ర ముఖర్జీ సంతోషం వ్యక్తం చేశారు. తమలో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికితీసేందుకు ఈ ఫుడ్ ఫెస్ట్ ఎంతో దోహదం చేసిందని విద్యార్థినులు తెలిపారు.
ఇక్కడ వాళ్ళంతా సొంత చేతులతోని వాళ్ళంతా చేశారు. మేబీ it is food, అన్ని రకాల క్యూజన్స్, అట్లీస్ట్ 110 స్టాల్స్ మేము పెడుతున్నాము మన పిల్లలు. తర్వాత క్రాఫ్ట్, మెహందీ, హెయిర్ స్టైలింగ్ అన్ని కూడా చేస్తున్నారండి. All of that, everything it is done by exclusively our students, sir.
కాలేజ్లో ప్రతిసారి ఇట్లాంటి ఫుడ్ ఫెస్ట్ జరుగుతుంది సేమ్ ఇలాగే. కాకపోతే ఈసారి ఇన్నోవేటివ్ గా యాక్టివిటీస్ ఇంకా డెవలప్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అన్ని డిఫరెంట్ స్టాల్స్ ఉన్నాయి. అదంతా కూడా పిల్లలు వాళ్ళకి వాళ్ళు మోటివేషన్ తోటి తీసుకొని చేస్తున్నారు.
So many girls are participating from our college. Even I am participating in two stalls, including the food stall and the art and craft. हमें बहुत अच्छे स्किल्स पता चल रहे हैं और बहुत लोग टैलेंटेड भी हैं हमारे कॉलेज में. So we are very excited and can't wait to start.